దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం ముందే చెప్తుండానబ్బా నాకైతే నేను ఎవరికి సపోర్ట్ కాదు మీ మాట కోసం ఎదురు చూస్తా ఉంటా పదండే మాంచి ఆటను గాయించినా తినేసిపోదురు మంచిదయ్యా కడు పట్టిపోయింది నేను మళ్ళీ కలుస్తా ఆ మీటింగ్ కలుస్తాతో అనేది రాజీకి కూర్చోబెడతానంట పెండ్లం లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా తట్టుకోవచ్చు కాని పదవి లేకపోతే తట్టుకోలేవు రాజకీయం కదా రాజీ పడలేం నాకేం చేయాలో బాగా తెలుసు కాని ముందు అట్నే అట్ జాగ్రత్త నమస్తే ఆ శర్మ సార్ ఎటు బాగుండను సార్ లక్ష్మి లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో ఓ పది రోజులు నేను ఢిల్లీకి పోతుంటా అయ్యో నాకు చెప్పాలి సార్ అలవాటేగా నాకు ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటా వెళ్దాం లక్ష్మి ఇది చాలా క్రూషియల్ టైం మనోళ్ళందరికీ చెప్పు పిచ్చి పిచ్చి ఆటలాడకుండా జాగ్రత్తగా ఉండాలి ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే జరగాలి అన్ని ప్లాన్ ప్రకారమే జరిగితే బా మీరు పోయి హ్యాపీగా పనిపూర్ రండి మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకుండా కొన్ని పనులు చేయాలి ముందైతే యాభై లక్షలు అప్పు కావాలి కొంచెం వడ్డీ ఎక్కువ మీకన్నా హలో ఒకరిని చంపాలి అవుతుంది కోట్ అవుతుంది ఎవరికి అనుమానం రాకుండా పని చేసినావు అనుకో రెండు కోట్లు ఇస్తాను రెండు కోట్ల ఫోటో పంపుతున్నాను చూడు ఓకే ఇప్పుడు దర్శన గారు మీరు చేసిన వీడియోకి వంద కమెంట్లు వచ్చాయి తెలుసా మీకు అందులో ఒక యాభై మంది మీకోసమే చూసినట్టున్నారు ఏదో లేండి మీ కుక్కలు ఉన్నట్టు నాకు మనుషులు పెట్టకారమా అవును ఇదిగో దర్శన యూట్యూబ్ కి కావాల్సింది మంచి కాదు సెన్సేషన్ ఇప్పుడు నీ వీడియోస్ అన్నీ చూసిన షాపింగ్ మాల్లో ఫిష్ ని కాళ్ళు కొరకే వీడియో పెడితే ఏంటికి చూస్తా చెప్పు అంటే ఒకవేళ అది కూడా చూడాలంటే ఆ కాళ్ళు ఎవరివి అనేది ముఖ్యం మీ కాళ్ళు అయితే చూస్తారా శర్మ గారు అబ్బా ఆప విష్ణు కాస్త అర్థమయ్యేలా చెప్తారా శర్మ గారు చెప్తాను సింపుల్ గా చెప్తాను యూట్యూబ్ కి రెండే సూత్రాలు ఒకటి పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి లేకపోతే నువ్వైనా సెలబ్రిటీ అయి ఉండాలి ఇప్పటికిప్పుడు నేనేలా సెలబ్రిటీ అయిపోతాను అది కరెక్ట్ మన దగ్గర ఉన్న టైమ్ లో ఈజీగా క్రేజ్ రావాలంటే ఉన్నది ఒకే ఒక్క దారి నువ్వు ఊను నేను చూసుకుంటాను శర్మ గారు నేను అంటాను నన్ను జాయిన్ చేసుకోండి నువ్వు లేకుండా మేమేమి ఐ లైక్ గారు பட்டேடு முஸ்லோடு ஐயா போய் ఇప్పుడు మనం చేయబోయే ఐటమ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంది జాగ్రత్తగా లాగ్ అట్టా ఎట్టా ఉండదు తుక్కు లేచిపోదు మీకు ఎందుకు జాగ్రత్తగానే లావుతాగా కానీ గుడ్

ఎప్పుడు పక్కనే ఇద్దరు ఉంటున్నారు అవసరమైతే కూడా లేపి భరద్వాజ్ మీకు ఫోటో పంపాను శర్మీటల్స్ గుండెకి స్టంట్ తెచ్చుకోవాల్సిన వయసులో ఈ స్టంట్ లో అవసరం ఆయనకి కావాలని లాగలేదు కదా అయ్యో నేను కావాలని ఎందుకులాతో దర్శన గారు తను కావాలన్నాడు కాబట్టే లాగాను అయినా ఏ స్టెప్ ఎవరు వేయాలో వాళ్ళేయాలి ఎవడు పడితే వాళ్ళు లేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది ఏమీ కాదు కదా ఏం కాదులే దర్శన గారు నాలుగు రోజుల్లో వచ్చేస్తాడని డాక్టర్ గారు చెప్పారు కదా అయినా మీరు నాలా అందరి గురించి ఆలోచించడం నాకే నచ్చట్లే ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకో అర్థం కదా ముందు ఎంతిస్తావు చెప్పండి నా దగ్గర తప్ప పని పెట్టుకో దర్శన గారు మీరెల్లని మళ్ళీ ఓకే ఏమైందమ్మా ఏదో పని మీదొచ్చినట్టుంటే నేనన్నా చేయగలనేమో అని మాది పక్కనే కమ్మ కండిగా నాయన పించిన ఆఫీసులో పని ఉండి వచ్చిన ఆ నా బట్టలు ఆ కాగితం తీసుకురా ఈ కాగితం తీసుకురా రోజు తిప్పుతానే ఉండరు నాయన నాకే లేదు నాకుడు బెల్లం ఆడికి ఎక్కడ తెచ్చేది గోకుడు బెల్లం డబ్బులు అడుగుతా ఉండాడయ్య బట్ట ఎవరికి చెప్పుకునేది ఆడికి పోయేది రండి నాకు తెలిసిన వాళ్ళు నన్ను నేను చేసి పెడతాను పని రండి ఈ మనిషి అని చెప్తే పని అయిపోయింది కదా విష్ణు చెప్పకపోయినా అవ్వాలన్నా అది మీ బాధ్యత ఇలా పని మీద వచ్చేవాళ్ళు బయట చాలా మంది ఉన్నారు కొంచెం చూసుకోండి సంతకం అయిపోయిందమ్మా ఈ మూడచ్చరాల సంతకం కోసం తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు తిరిగినా తెలిసిన నాయన ఆకలిగా ఉందమ్మా మరి పింఛన్ డబ్బులతో తిని బతికే పరిస్థితి అమ్మ మీది అంటే కయ్యా కాలువ అలాంటిది ఏం లేదు ఎందుకు లేదయ్యా చాలా ఉండదు నాయనా ఆ కయ్య కోసం కూడా ఆడిన ఆ తర్వాత కొడుకులకు రాసిచ్చిన వాళ్ళతో రచ్చాళ్లేం కదయ్యా నాకు నలుగురు కొడుకులు నలుగురు అదేటో అందరిళ్లల్లో నేను అడ్డైపోయినాయినా ఏంటికి లేవాళ్ళకడ్డం అని కయ్య కడసెడ్లో ఉంటుండ ఇప్పుడు అక్కడ కూడా అడ్డం అయిపోయినా అదేందు డెవలప్మెంట్ చేస్తా ఉండారట అక్కడి నుంచి కూడా పొమ్మని వాళ్ళు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ మనసు కష్టమయ్యేది ఒక్కటే ఓ తల్లికి ఇంత జరుగుతూ ఉంటే ఊళ్ళో ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ సంప మీద కొట్టి మీరు తల్లికి చేసేది అన్యాయం రా తప్పురా అని అడిగేటోళ్ళే లేరు అంతేలే కలికాలం thank uh you -huh.